హుజురాబాద్ మండలం ఇంద్రనగర్లో జరిగిన మినీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, శాసనమండలి సభ్యులు బల్మూరి వెంకట్ హాజరయ్యారు. హుజురాబాద్ మండలంలోని ఇందిరానగర్ చర్చిలో ఏర్పాటు చేసిన మినీ క్రిస్మస్ వేడుకలకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా గెలిచిన సర్పంచులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను రాజకీయంగా ఎదగడానికి హుజురాబాద్ గడ్డ తనకు భిక్ష పెట్టిందని, అలాంటి హుజురాబాద్ గడ్డను ఎప్పటికీ మరవనని, ఎమ్మెల్సీ నిధుల నుంచి హుజురాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి కేటాయిస్తానని పేర్కొన్నారు. ఏ సమస్య వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉంటూ తన సహాయ సహకారాలు అందజేస్తానని, ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ప్రవీణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నాకు రాజకీయ భిక్ష పెట్టింది హుజురాబాద్ నియోజకవర్గం. తప్పనిసరిగా ఇక్కడ ప్రాంత ప్రజల సమస్యలు తీర్చి ఇక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి, అది నేను శాసన మండలి సభ్యునిగా అభివృద్ధి చేస్తానా లేదా రేపొద్దున ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానా, ఏ పదవున్నా లేకపోయినా తప్పనిసరిగా ఇక్కడ ప్రజల సమస్యలను తీరుస్తాను, మీకు అండదండగా ఉంటాను. ఒక నాయకుడిగా కాదు, మీ మధ్యలో ఒక కుటుంబ సభ్యునిగా మీకు అండదండగా ఉంటానని తెలియజేస్తాను.